నమస్తే. కమల్ హాసన్ గారు అతనికి గారు అనే మర్యాద కూడా లేనటువంటి విధంగా అతను వ్యవహరిస్తున్నారు. అతను రీసెంట్గా ఒక స్టేట్మెంట్ ఏంటంటే ఇచ్చారు, పెద్ద మేధావిలాగా. అతను అభినేతే కానీ, అతను కేవలం అభినేతే కానీ అతను నేతగా వ్యవహరించే తీరు మాత్రం అది కాదండి. దయచేసి భారతీయులందరూ గమనించాలి. మనకి ఎలాంటి నాయకులు కావాలనేది, ఎలాంటి నాయకులు వద్దో ఒక ఉదాహరణ కమల్ హాసన్. అతను ఏమన్నారు రీసెంట్గా, సనాతన ధర్మాన్ని నిర్మూలించాలంటే విద్య ఒక్కటే అవసరం, విద్య అనే ఆయుధంతో సనాతన ధర్మాన్ని మనం నిర్మూలించగలం అని అతను స్టేట్మెంట్ ఇచ్చాడు. కమల్ హాసన్ అతని పేరులోనే విష్ణు పురాణంలో ఉన్నటువంటి విష్ణుమూర్తి కమలం అంటే కలవ పువ్వు మీద కూర్చొని ఉంటాడండి. విష్ణుమూర్తి పేరు పెట్టుకుని నువ్వేదో నాస్తికుడి పేరు పెట్టుకో, ఆకాష్, ప్రకాష్ ఇలాంటి పేర్లు పెట్టుకో కమల్ హాసన్. నువ్వన్నావు చూడు, విద్య అనే ఆయుధంతో సనాతన ధర్మాన్ని నిర్మూలించవచ్చు అని, మంచి మాటే అన్నావు. మరి వేదం కూడా అదే చెప్తుంది, విద్యా తపోభ్యాం భూతాత్మ బుద్ధి జ్ఞానేన శుద్ధతి. ఏదైతే విద్య ఉందో, ఏదైతే జ్ఞానం ఉందో, ఏదైతే కాన్షియస్నెస్ ఉందో, నువ్వు పెద్ద మేధావిలా మాట్లాడుతున్నావు కదా, ఇది కొన్ని వేల లక్షల సంవత్సరాల క్రితమే వేదంలో ఉంది. నువ్వేటి కొత్తగా చెప్తావు మాకు ఎథిక్స్? నువ్వు అభినేతవే కానీ నేతవు కావు. ఏనాటికి నువ్వు ప్రజాదరణ పొందిన ప్రజానేతగా నువ్వు కొనసాగలేవు. నువ్వు వాళ్ళ ద్వారాగా వీళ్ళ ద్వారాగా నిన్ను గుద్దపెట్టి తోస్తే నువ్వు వెళ్ళావు పార్లమెంట్కి. Do you understand what I say, Mister Kamal Haasan?